అంటే ఇయర్ ఇయర్ క్రౌడ్ పెరుగుతా వస్తది, పాపులేషన్ పెరుగుతుంది కదా, దానివల్ల కదరా. పానీపూరి అయితే తింటున్నా, చాలా బాగుంది. ఇలాంటి చోట తినొద్దండి మీరు.
లాయర్ అంటే నీతులు చెప్తున్నావు రా.
గోబీ తింటున్నాం ఫ్రెండ్స్, సూపర్ ఉంది. మీరైతే అసలు తినొద్దండి, హెల్త్ కి మంచిది కాదు. సూపర్ రా బిట్టు. కాజా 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 అన్నమాట. నేను దోశ దోశ ఎక్సో పచాస్ ఎక్సో పచాస్ ఎక్సో పచాస్ దోశ. మనమైతే ఈ రోజు లోపలికి వెళ్ళడం అయితే స్కిప్ చేస్తున్నాం. Welcome back to the channel. Present అయితే పెనుకొండలో ఉన్నాం. పెనుకొండలో ఎక్కడ ఉన్నామంటే మన బాబాయ్ పర్సు జరుగుతుంది కదా, అక్కడైతే ఉన్నాం అనమాట. మనతో పాటు గౌతమ్ అయితే ఉన్నాడు. వాయిస్ రికార్డ్ అవుతుందో లేదో కూడా తెలియదు, ఏదో వదిలేస్తున్నాము. జనాలు చాలా మంది చూస్తున్నారు మనల్ని. సో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఆ సెవెన్ ఫిఫ్టీ థర్డ్ అనమాట ఇది ఉరుసు నెంబర్ కదరా. సెవెన్ ఫిఫ్టీ థర్డ్ ఉరుసు మామూలుగా లేదు, హంగామా చాలా ఎక్కువ ఉంది. అంటే ఇయర్ ఇయర్ క్రౌడ్ పెరుగుతా వస్తది, పాపులేషన్ పెరుగుతుంది కదా, దానివల్ల కదరా. సో ఇంకా మొత్తం వీడియోని అయితే చూడండి, స్కిప్ ఎక్కడ చేయొద్దండి అనమాట. స్కిప్ చేస్తారో చూస్తారో మీ ఇష్టం అది. నేనైతే మొత్తం రికార్డ్ చేయడానికి అయితే ట్రై చేస్తా. హంగామా చాలా బాగుంది అనమాట. లైటింగ్ కూడా, మేము కూడా చాలా బ్రైట్ గా వస్తున్నాం. ఇంకా నన్ను ఎంతసేపు చూస్తారు. ఇది వచ్చేసి మన ఎంట్రీ పాయింట్ అన్నమాట. చూడొచ్చు ఇక్కడ ఎంతమంది ఉన్నారో క్రౌడ్. చాలా షాప్స్ అయితే ఉన్నాయి ఇక్కడే.
వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడే సక్సెస్ఫుల్ గా ఒక టాస్క్ అయితే కంప్లీట్ చేసుకొని వచ్చేసినాము. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఆ టాస్క్ ఏంటో గుర్తుపడతారు. మొత్తం కాజా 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 అన్నమాట. నేను ఫస్ట్ రోజే కాజా అయితే తీసుకొని వెళ్ళిపోయాను ఇంటికి, ఎందుకో చాలా తినాలనిపించేసింది అందుకు.
నేను కూడా తీసుకెళ్ళాను నిన్న.
అవునా, గౌతమ్ గారు గారిని తీసుకెళ్ళినాడంట.
ఏమంటే అర్ధరాజు వచ్చినాడు.
దోశ దోశ ఎక్సో పచాస్ ఎక్సో పచాస్ ఎక్సో పచాస్ దోశ దోశ
అందరి దగ్గర పోయి బార్గెన్ చేయలేదు అస్సి
ఎక్సో పచాస్ ఎక్సో పచాస్.
వాడు ఎవడో లాస్ట్కి ఇచ్చేకి వచ్చారా
మామూలుగా మన ట్రెండింగ్ దాన్ని ఏమంటారా క్యాప్ ని. ఇంత క్రౌడ్ లోకి బైక్ వేసుకోవడం చాలా పెద్ద నేరం కింద అయితే భావిస్తాను నేను. మామూలుగా లేదు, అయినా ఏదో ఒకటి మాట్లాడాలన్నమాట. ఇక్కడ ప్రైస్, వెజ్ ఐటమ్స్ కొన్ని కనిపించినాయి ఇప్పుడే. ఇంకా ముందు ముందు చాలా ఉంది, స్కిప్ చేయొద్దండి వీడియో.
బురకాలు
స్కార్ఫ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. నా వైఫ్ ఏదో ఒకటి తీసుకెళ్ళాలన్నమాట, లేకపోతే హట్ అయిపోతుంది.
కాజా
కాజా గీజాలు అన్ని తినేలేదు. ఈడైతే సిల్వర్ సామాన్లు ఉన్నాయి.
ఎవరో ఇందాకే మంచి పర్ఫ్యూమ్ కొట్టినారు, మంచి స్మెల్ అయితే వచ్చేసింది. ఇక్కడ గ్లాసెస్, మనం ఇక్కడికి వచ్చి ఏమైనా కొన్నామంటే వారం తర్వాత మాయమైపోతాయి.
China products.
China product కాదు ఇది, పెనుకొండ ప్రోడక్ట్ అన్నమాట.
ఏ లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ కాదురా.
లోకల్ మేడ్.
ఏ లోకల్ మేడ్ కాదు రే.
ఏ కొత్త కొత్త కనిపిస్తున్నాయి అన్ని ఈసారి. గౌతమ్ గాడు వాడిని చూసుకునేదే సరిపోతుంది.
ఎప్పుడో అప్పుడప్పుడు చూసుకుంటాం అట్లా.
మామూలుగా లేదు, మామూలుగానే లేదు అసలు కదరా.
లో క్రౌడ్.
బొమ్మనైతే ఫిక్స్ చేస్తానడన్న, చూడొచ్చు.
ఏం బొమ్మ అది పైన
కీచైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకప్పుడు కీచైన్స్ చాలా ఎక్కువ కొనేవాళ్ళం. ఇక్కడ మళ్ళీ వాచెస్ అయితే ఉన్నాయి. ఓవర్ లైటింగ్ ఉందన్నమాట, మొత్తం జిల్ జిల్ జిగా జిగా అని ఉంది.
కళ్ళు
దానివల్ల ఆ దానివల్ల ఏంటంటే మన కెమెరా సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోతుంది అనమాట. అన్ని లైట్స్ ఒకేసారి కెమెరాకి హిట్ చేసే పాటికి కెమెరా దడుచుకుంటది, ఫ్లికరింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడైతే మంచి బీజిఎం అయితే కొడతారన్న. సామాన్లతో అన్న కాంటాక్ట్ చేయాలా. అక్కడ నుంచి అయితే క్రౌడ్ కొంచెం తక్కువే ఉంది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం టైట్ అనిపిస్తుంది అంతే, మరి అంత ఎక్కువ ఏం కాదు. వీక్ డేస్ అయ్యి చెప్పేసి ఇంత అంత లేదనమాట క్రౌడ్. వీకెండ్ వస్తే మనకి చాలా ఎక్కువ ఉంటది కదా గౌతమ్. నిన్న ఎలా ఉండింది మరి క్రౌడ్? నేను రాలేదు.
నైట్ వచ్చాను, పర్లే బాగా ఉంది.
ఆ అవునా? ఇక్కడ కాజా చూడొచ్చు, స్పెషల్ గీ కాజా అన్నమాట.
నేను ఎక్కడ అనమాట ఎక్కడ.
ఇక్కడ కొబ్బరి అయితే అమ్ముతున్నారు కాల్చడానికి. లోపలైతే లోపలైతే ఏం నడుస్తా అంటారా, కొబ్బరి కాలుస్తా అంటారు. ఈరోజు డేటు. ఇక్కడ ఫుట్ వేర్ అయితే ఉన్నాయి, జూడియో ఉంది.
వీడియో
దగ్గరకు అయితే వచ్చేసినాం అనమాట. ఈ పట్ట అడ్డం వచ్చా వీడియో తీద్దాం అంటే.
ఈ పాట కూడా అడ్డం.
అవును, మనం ఇటు సైడ్ వెళ్తే మంచి వ్యూ అయితే వస్తది. వైడ్ లో షిఫ్ట్ చేస్తా కెమెరా చూడండి.
ఇప్పుడైతే వైడ్ షిఫ్ట్ చేసిన కెమెరాని చూడొచ్చు. మంచి అంటే ప్రతిసారి ఇలానే ఉంటది లైటింగ్ మొత్తము. అందరూ సెల్ఫీస్ తీసుకునే దాంట్లో బిజీగా ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ షాప్స్ పెట్టేస్తారు చూడొచ్చు.
ఎప్పుడు
ఇక్కడ ఏదో చూస్తున్నారు అందరూ.
పర్సులోకి వచ్చిన.
మనం లోపలికి అయితే వెళ్ళాలనుకుంటున్నాం. ఈ రోజు అవుతుందో లేదో మరి.
హలో,
దొంగలు ఉన్నారంట, జాగ్రత్త అంట. అంతా సెల్ ఫోన్స్ పర్స్ అన్ని జాగ్రత్త పెట్టుకోవాలని చెప్తున్నారు మనోళ్ళు.
దొంగలు తిరుగుతూనే ఉంటారు, జాగ్రత్త.
మనమైతే ఈ రోజు లోపలికి వెళ్ళడం అయితే స్కిప్ చేస్తున్నాం.
ఫ్రైడే అలా వెళ్దాం.
ఎందువలన అంటే క్రౌడ్ ఉన్నందువలన. ముఖ్యంగా ఏంటంటే మామ ఇక్కడ హాయ్ హాయ్
అటు సైడ్ వస్తాను బ్రో.
హాయ్ హాయ్ చెప్తున్నారు మనోళ్ళు.
ऐसा नहीं है कोई नया लेकर आए हैं। तो
ఇక్కడ నుంచి అయితే మరీ ఇంకా క్రౌడ్ అయితే కొంచెం పెరిగింది.
ये है बात कि अल्लाह के नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने जो बनाया वो हम भी वही कर रहे हैं।
अब मैं दावत सुखन देता हूँ कि ज़किया आकर बयान करें।
ఇక్కడ నుంచి అయితే మనం మైక్స్ తీసేయాల్సి ఉంటది, ఎందుకంటే వాయిస్ కట్ అవుతుంది. ఎందుకంటే నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఒకటి ఉంటుంది మన మైక్ లో. దానివల్ల సైడ్ నుంచి వచ్చే నాయిస్ మన వాయిస్ ని రికగ్నైజ్ చేయలేక ఏది మ్యూట్ చేయాలో అర్థం కాక మైక్ కి పాపం ఏదో ఒకటిలే అని చెప్పి దేన్నో దాన్ని మ్యూట్ చేసి పడేస్తుంది. అది ఆల్రెడీ ఫేస్ చేస్తా నేను, అందువలన
अस्सलामु अलैकुम रहमतुल्लाहि व बरकातुहू।
ఎందుకని లైట్లు వేస్తారో మరి నాకు కూడా తెలీదు.
జిల్ జిల్ జిగా జిగా.
జిల్ జిల్ జిగా జిగా అన్నట్టు.
आज मैं आपके सामने एक ऐसी हस्ती हज़रत मोहम्मद।
Actually what I'm saying is last month I got. Final గా మనం మన ఎగ్జిబిషన్ దగ్గరకు అయితే వచ్చేసినాం. మన ఫేవరెట్ అయిన బేల్పూరి అయితే మనకు దర్శనం వచ్చింది ఫస్ట్. మేమేమో మేమేమో పెద్ద బ్లాగర్స్ అన్నట్టు మా వైపు అందరూ చూస్తున్నారు.
దానికి కారణం
మేము ఫిక్స్ చేసుకున్న మైక్స్ అన్నమాట.
భలే ఉన్నాయి, ఫ్లఫీ ఫ్లఫీగా.
చాలా బాగుంటాయి మైక్స్. ఎవరైనా కొనాలంటే నాది సెకండ్ హ్యాండ్ అమ్మేస్తా, తీసుకోవచ్చు. కార్లు ఉంది ఈడ.
No crush bro, no crush అంట, నో క్రౌడ్ బ్రో.
ఏ ఇదేంటో కొత్తగా వచ్చింది ఏంటి సారి స్వింగా? అది ఎక్కితే ఖచ్చితంగా కక్కుతా నేను.
కక్కడం కాదండి పైకి. అయ్యా
సాయిరామ్ రే సాయిరామ్.
ఎత్తిసి అటు పోయిన తర్వాత నిలబడిపోలేదు.
ఏం రా ఎట్లుంది?
ఉందా? ఎక్కుతాను కానీ ఎక్కుతాను ఎవరో, మనమే ఎక్కాలి ఎక్కితే కదా. సడన్ గా వర్షం పడడం అయితే స్టార్ట్ అయింది. లేదు మా నాలాంటి వాళ్ళు మంచిగా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నా. జైంట్ వీల్ అయితే మంచిగా ఉంది, స్వింగ్ కూడా మామూలుగా లేదు. బ్రేక్ డాన్స్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. కిడ్స్ కి అయితే మంచి ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ అయితే చాలా బాగుంటది కిడ్స్ కి. సడన్ గా వర్షం స్టార్ట్ అయిపోయింది, బహుశా దాని వల్ల ఎవరు రావడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదేమో అనిపిస్తుంది. ఏమంటారా గౌతమ్? స్లో తగ్గింది అనమాట.
అయితే మన
ఎగ్జిబిషన్ ఉన్న లొకేషన్ కి అయితే రీచ్ అయిపోయినాం మామ. చూడొచ్చు, మన ముందే చాలా మంది నిల్చొని
వాళ్ళని చూడండి, వాళ్ళు చూస్తున్నారు. ఏ ఇచ్చారు రా బ్రో.
ఏం మాట్లాడా అర్థం కాదు మాట. మన పక్కకు వచ్చి ఇట్లా చూస్తా అంటారు. నా అవుట్ఫిట్ బాగుందని అనుకుంటున్నా. లాస్ట్ టైం ఇట్లా ఈ టీ షర్ట్ ఆల్రెడీ బెంగళూరులో వేసి వ్లాగింగ్ అయితే చేసినాము.
షర్ట్ వేయలేదు నేను ఇంతవరకు.
ఆ గౌతమ్ గారు అయితే అన్ని కొత్త కొత్త ఉంటున్నాడు మంత్కి ఒకసారి. ఆ అట్లుంది గౌతమ్ గారి టైము.
ఏం లేదు రే, నువ్వు మళ్ళా అట్లా చెప్పావు టైం ఏడన్నా.
చాలా బాగుంది. ఒక షార్ట్ అయితే తీసుకోవాలి ఇన్స్టాగ్రామ్ కి. ఆ మన సన్నీ అయితే వస్తున్నాడు, గుంటూరులో చాలా ఫేమస్ అన్నమాట. Happy marriage day. Thank you Sunny. Hi చెప్పు. హాయ్.
అదే లేదు
అదే గుంటూరులో అయితే ట్రై చేస్తున్నాడు. ఎన్ని ఛాన్సెస్ ఉంటాయి బ్రో? బ్రో ఎన్ని ఛాన్సెస్ ఉంటాయి? ఎన్ని ఛాన్సెస్ ఉంటాయి? ఓకే, హండ్రెడ్ కి త్రీ విన్ అయితే ఏదైనా ఒక టాయ్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. ఓకే, విన్నారు కదా, చాలా బాగుంది. ట్రై చేద్దాం అనిపిస్తుంది, చూద్దాం. హండ్రెడ్ కి త్రీ ఛాన్సెస్, విన్ అయిన తర్వాత ఏ టాయ్ అయినా తీసుకోవచ్చు. చాలా బాగుంది అనమాట. మంచి బిజినెస్ అని చెప్పొచ్చు ఇదైతే. ఏమంటావు గౌతమ్?
అంతే అంతే.
చాలా పెద్ద బిజినెస్ ఇది. ఇక్కడ కిడ్స్ అయితే మంచి టైం అయితే స్పెండ్ చేస్తున్నారు. కిడ్స్ అయితే నేను ఎక్కువ షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తా. Why because I love children. నేను ఇందాకే చెప్పాను కదా I love kids అని. కిడ్స్ ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం అనమాట. బైక్స్ ఒక చోట, కార్స్ ఒక చోట అయితే ఉన్నాయి. ఒక చిన్న పాప అయితే ఎంజాయ్ చేస్తుంది. మొత్తం ఏరోప్లేన్ అయితే ఉందన్నమాట.
అయితే
చాలా బాగుంది నిజంగా.
ఇది real flight feels
It feels like real flight, real flight taking off.
Right. కానీ మనం కూర్చొని
Exactly bro, that's what I'm saying. మన మనల్ని కానీ కూర్చోబెడితే చాలా బాగుంటదని అనిపిస్తుంది. రేపు పొద్దున్న న్యూస్ లో కూడా వస్తాం అనిపిస్తాను. ఏమంటావు?
ఖచ్చితంగా.
ఇంతసేపు ఒకే లొకేషన్ ఒకే లొకేషన్ లో ఉండడానికి గల రీజన్ ఏంటంటే ఆ స్వింగ్ ఆ జైంట్ వీల్ అయితే రెండు మ్యాచ్ అయ్యేలాగా ఒక షాట్ తీసుకోవాలనుకుంటున్నా. మనమైతే ఇప్పుడు స్వింగ్ ఎక్కడానికి అయితే టికెట్ తీసుకుంటున్నాము. ఎంత మరి నాకు కూడా తెలుసు ప్రైస్. మనమైతే ఎక్కడానికి రెడీగా ఉన్నాము. ఫస్ట్ మనమే వెళ్తున్నాము. టాప్ లో అయితే కూర్చున్నాము. ఫీల్ ఎలా ఉంటుందో మరి. టాప్ లో కూర్చోవడానికి అయితే వెళ్తున్నాను. లైటింగ్ ఎట్ సైడ్, ఫేస్ ఇటు సైడ్ మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. అర్థం కావట్లేదు లైటింగ్ ఎటు సైడ్ వస్తుందో. ఇటు సైడ్ వెళ్దాము. ఫైనల్ గా అయితే పర్ఫెక్ట్ లొకేషన్ లో అయితే కూర్చున్నాను. ఇక్కడ నిల్చోవడానికి కూడా ఏం పెద్ద ప్రాబ్లం అయితే కాదు, కానీ మనకు పెళ్ళయింది కాబట్టి నిల్చోకూడదు, అవన్నీ తప్పు. ముందైతే పైన నిల్చునేవాడిని, ఇప్పుడు ఇక్కడ కూర్చోవడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఒక షార్ట్ తీసుకోవడానికి అయితే వచ్చినా నేను ఇక్కడికి. మామూలుగా లేదు హంగామా. ఒక షాట్ అయితే వచ్చేసింది. లిటరల్ గా నేను ఇప్పుడైతే నిలబడుకొని ఉన్నా. ఇంకా పైకి వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం అయితే కాదు. తాళ్ళు కట్టుకొని నిలబడితే ఓకే, కానీ మామూలు నిలబడితే చాలా భయపడతారు. మళ్ళీ అయితే ఆన్ చేసినాడు భయ్యా మళ్ళా. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా బాగుందండి, చాలా బాగుంది. పానీపూరి తినడానికి అయితే వచ్చేసినాము. తింటావా? గౌతంగానికి ఏం వద్దంట, నేను ఒక ప్లేట్ తింటా. పానీపూరి అయితే తింటున్నా, చాలా బాగుంది. ఇలాంటి చోట తినొద్దండి మీరు. తినట్లే. గౌతమ్ హెల్త్ అంత మంచిది కాదు, తినకూడదు. అందుకే గౌతంగా తిన తినట్లేదు.
కార్న్ ఒకటి ఉంది ఇక్కడ, మళ్ళీ ఇంకో పానీపూరి అయితే ఉంది. ఇక్కడ మన బ్రదర్ ఫ్రూట్
అమ్మా ఏం లేదవ్వు,
ఇప్పుడే తిన్నా కదా, మాటలు రావట్లేదు. ఫ్రూట్ చాట్ అయితే పెట్టినాడు. మనం ముఖ్యంగా ఈ పొటాటో రోల్ తినడానికి అయితే వచ్చిన స్ప్రింగ్ కి. ఇక్కడ చాక్లెట్ ఉంది, ఇది నా ఫేవరెట్ అన్నమాట. దీన్ని తినడానికి అయితే వచ్చేస్తున్నాము.
ఏం లేదమ్మా నా దగ్గర.
ఒకటే ఒకటే నాకు అయితే ఉన్నాడు చూడొచ్చు. ఆసిఫ్ బాయ్ నమస్తే బాయ్, తీసుకో కొంచెం. తిన్ను బ్రో కొంచెం, తిన్ను బ్రో. ఏం బ్రో ఫ్యామిలీ ఫుల్ జోరా?
బ్లాగ్ ఆడే చేసేవాడిని.
ముఖ్యంగా ఇలాంటివి అయితే మనం తినకూడదు, హెల్త్ మంచిది కాదనమాట. గౌతమ్ ఏమంటారా? ఇలాంటివి తినడం వల్ల హెల్త్ ఖరాబ్ అవుతుంది,
ఏం తిన్నా ఖరాబ్ అవుతుంది.
అందుకే ఎక్కువ తినద్దండి. ఏదో అట్లా ఉత్సాహానికి టేస్ట్ కి ఏదో తినాలనిపించి తినండి అంతే తప్ప ఎక్కువ తినద్దండి.
లాయర్ అంటే నీతులు చెప్తున్నాను రా. ఇప్పుడు లక్ ట్రై చేస్తున్నాడు.
ఇస్తాలే నువ్వు అట్లాగానే ఉంటదేమే.
ఫస్ట్ ఇచ్చిన తర్వాతేనా?
మళ్ళా నాకు రెండు పళ్ళు ఇస్తా అది ఎట్లా
పని చేయరా, పని ఫస్ట్ దాని పైకి కొట్టు, కాకపోతే
మంచిలా? సూపర్ రా బిట్టు, సూపర్ రా.
ఇంకా రెండు
ఆడి కూడా కదా మంచిగా వస్తుంది. నిలబడి కొడితే అయ్యలేదా? అంతేలా?
టేబుల్ నదిలే
సూపర్ రా బిట్టు. అవునా? ఇంకొట్ట గట్టి కొడితే టేబుల్ కొడతాము.
దూరం తిరగబడాలి అది.
నిదానంగా ఎలా?
హండ్రెడ్
ఏ
గట్టిగా
soup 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 soup.
Luck side లేదా
అక్క ప్లీజ్ అక్క, రెండు రూపాయలు ఉంటాయి అక్క. తీన్ ఛాన్స్ సో రూపాయలు. ఏరా గౌతమ్ కొడతావా? గోబీ తింటాను ఫ్రెండ్స్, సూపర్ ఉంది. మీరైతే అసలు తినద్దండి, హెల్త్ మంచిది కాదు. ఏమంటారు గౌతమ్? గోబీ అట్లా పెట్టాను అట్లాగే. రెండు చేతులు ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే గౌతమ్ తినిపిస్తాడు. సూపర్ ఉంది మామ.
దానికంటే డోసు ఎక్కువ అయిపోయింది.
బాగుంది మామ నిజంగా. ఇంకా కొంచెం కొత్తగా ఉంది జనాలు ఈ చలికి. ఇంతసేపు మాట్లాడలేను చేతిలో పట్టుకొని, తినేసిన తర్వాత మాట్లాడదాం. ఫైనల్ గా మన ఉర్సు క్లైమాక్స్ అయితే వచ్చేసింది. బేల్పూరితో ఫినిష్ చేస్తాను అనమాట. ఉర్సు గురించి చెప్పాలంటే ఏం లేదు, దేడ్సో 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 దేడ్సో
एक सौ पचास अस्सी.
చెప్పురా. ఫ్యామిలీతో వచ్చి మంచి టైం స్పెండ్ చేయండి. మంచి ఈవినింగ్ టైం లో వచ్చి మంచిగా పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి ఒక మంచి ప్లేస్ అన్నమాట.
దానికోసం రాలేదు, రాలేదు.
ఇదైతే వన్ మంత్ ఉంటది. మీ ఫ్రీ టైం చూసుకొని వచ్చి
ఎంజాయ్.
మీ ఫ్రీ టైం చూసి వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళండి. ఇలా బేల్పూరి కూడా తినండి.
అలా తినకండి, వాడు చెప్తాంటాడు.